హాయ్ బ్రో, బ్యాక్గ్రౌండ్లో వీడియో పోతుంది కదా, ఒకసారి చూడండి.
తీసుకో, ఆన్లైన్లో తీసుకోమని దీనికి చూడండి క్యూ ఎంతమంది ఉన్నారు. ఇదంతా టికెట్ లేని వాళ్ళు స్వాములు. ఆన్లైన్లో తీసుకుంటేనే రండి, చాలా ఇబ్బంది పడతారు ఆఫ్లైన్లో టికెట్ అంటే.
ఏం కంగారు లేదు, ఇలా చెప్తున్నారు. మేబీ ఈ సాంగ్ పోయినప్పుడు అలా ఉండిందేమో. నేను టికెట్ లేకుండానే వెళ్ళాను. జస్ట్ ఆధార్ చూసి పంపించేస్తున్నారు. కావాలంటే ఈ వీ- ఈ వీడియో కూడా చూడండి.
స్వామి శరణం, స్వామి శరణం. ఆధార్ కార్డులు చూపిస్తే పంపిస్తుర్రు, టెన్షన్ పడకుర్రి. స్వామి శరణం.
స్వాములు కొంతమంది ఆల్రెడీ ఆధార్ చూపించి వెళ్ళున్నారు. ఆ, మీరు ఎటువంటి కంగారు లేదు, ప్రశాంతంగా వెళ్ళేసి దర్శనం చేసుకొని హ్యాపీగా రావచ్చు. ఓకేనా? ధైర్యంగా టికెట్ లేదనే కంగారు లేకుండా హ్యాపీగా వెళ్ళేసి రండి. Happy journey. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. స్వామియే శరణమయ్యప్ప.